ప్రతి జీవిలోని అంతరాత్మే చేస్తున్న పనులకు సాక్షి. ప్రతి జీవిలోని అంతరాత్మే చేస్తున్న పనులకు సాక్షి అనమాట. సృష్టిలో కనపడేదంతా పంచభూతాత్మకం. ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి, ఈ ఐదింటిని పంచభూతాలు అంటారంట. మనం వీటి సాయం లేకుండా ఏ పని చేయలేము. మన శరీరం పంచభూతాలతో తయారైనదే. అందువల్ల శరీరం పాంచభౌతికం అంటారు. ఈ శరీరంలో ఏ పని చేసినా పంచభూతాలు తెలియకుండా ఏమీ చేయలేరు. ఇవి కాక సూర్యుడు, చంద్రుడు ఉన్నారు. వీళ్ళకి తెలియకుండా ఏ పని జరగదు. అసలు అన్నింటికంటే ప్రధానమైన సాక్షి ఒకటే ఉంది, అదే మన అంతరాత్మ. అంతరాత్మే సాక్షి అనమాట. ఈ ఆత్మ లేని చోటు లేదు. ఆత్మను ఆకాశ స్వభూతం అనే శృతి నిత్యము సత్యము అనువనువున వ్యాపించి ఉన్న ఈ ఆత్మ ప్రతి జీవిలోని ప్ర ప్రత్యాత్మగా అంతరాత్మగా ప్రకాశిస్తుంది. ఈ ఆత్మసాక్షి తెలియకుండా ఏ పని జరగదు. కనుక ఇది సర్వసాక్షి. కర్ణాటక సంగీతం ఎన్నో కీర్తనలు రచించిన పురంధరదాసు పాండురంగుని భక్తుడు. ఆయన చిన్నతనంలో ఉపాధ్యాయుడు కొంతమంది విద్యార్థులతో పాటు పురంధరదాసు కూడా దగ్గరికి పిలిచి తలొక అరటిపండు ఇచ్చి ఎవరూ చూడకుండా తిని రండని పంపించాడు. కొంతసేపు పురంధరదాసు అరటిపండు తినకుండా చేతుల్లో ఉంచుకొని ఉపాధ్యాయుడు దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. ఎవరు చూడకుండా పండు తిన్నారా అనే గురువుగారు అడ అడగగానే అందరూ ఎవరు చూడకుండా చాటు చాటు వెళ్ళి తిని వచ్చామని చెప్పారు. పురంధరదాసు మాత్రం గురువుగారు నేను ఎవరూ లేని చోట చోటును చూడలేకపోయాను, రహస్యతనం దొరకనే లేదు, ఎక్కడ చూసినా పంచభూతాలు ఉన్నాయి ఉన్నాయి అన్నిటికంటే నిత్య సన్నిహితంగా అంతరాత్మ సాక్ష్యంగానే ఉంటూనే ఉంది. అలాంటప్పుడు ఎవరు చూడకుండా ఎలా తినగలను స్వామి అని అన్నారు. పురంధర తత్వదర్శన సంఘ మహనీయుడని ఈ విధంగా తెలుసుకున్నాం అన్నమాట. ఈ విధంగా పంచ అంతరాత్మే సాక్ష్యం అనమాట మనం గ్రహించాలి. అంతరాత్మ సాక్ష్యంగా గ్రహించి పంచభూతాలు తెలియకుండా మనం ఏ పని చేయలేమనే విషయాన్ని గ్రహించాలి. అదే అంతరాత్మ సాక్షి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.